నిన్న చాలా ఘనంగా అయోధ్యలో రామ మందిరం నిర్మాణమయ్యి రామ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. దాని వెనుక ఎంత కృషి జరిగిందో, ఎన్నో కష్టనిష్ఠురాలకి తట్టుకొని చేశారు. చాలా గొప్ప విషయం. మరి అనుష్ఠానంతో ప్రధానమంత్రి చక్కగా దాన్ని ఎట్లా నడిపించారో, ఇంకా ఆయనతో పాటుగా చాలామంది నడిపించారు. విజ్ఞానపూర్వకంగా నడిపించడానికి చాలా ప్రయత్నం చేశారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇది. ఇంకా విశేషంగా ప్రధానమంత్రి గారి మాటలు రాముని గురించి చాలా విశాలంగా చెప్పారు. ఇది కూడా చాలా విశేషమే. ఇతరులు కూడా విజ్ఞానపూర్వకంగా చెప్పారు. ఇంకొక చిన్న విషయం మనం ఆచరించాలి. ఇంకొక చిన్న విషయం మనం గుర్తించడమే ఇప్పుడు మన కర్తవ్యం. Hindu సంప్రదాయంలో ఏ దేవతను చెప్పినా, రాముని చెప్పినా, ఆలయాన్ని చెప్పినా, ఏది చెప్పినా కూడా తను అక్కడ లక్షణాలను దర్శనం చేసి అభ్యాసం చేసి తనదిగా చేసుకోవటం అన్నట్టుగా చెప్పారు. దీన్నే ఆకర్షణ, ఇంగ్లీష్లో సబ్జెక్టివిటీ అంటారు. సృష్టి ఎప్పుడూ కూడా తన పక్షం, తనేమవుతున్నాడు, తన గ్రహింపు ఎట్లా ఉంది. సృష్టి అంటేనే సృజ విసర్గే గ్రహింపు వ్యక్తీకరణ. తన గ్రహింపు తను వ్యక్తం కావటం ఎట్లా ఉంటుందో ఇదొక్కటే అంశం. సృష్టి అంటే ఇదొక్కటే అంశం, సృష్టి అంటే ఇదొక్కటే అంశం, ఇంకోటి లేదు. దానికి మనం ఎటువంటి వ్యవహారమో వ్యవస్థలు చెప్పుకుంటున్నామో దానికి తీసుకునేటట్లుగా చేస్తే అప్పుడు దానికి విశాలత్వం. భారతదేశం, భారతదేశ్ కాదు, స్వభాసి స్వయం రథ భారత. తన లోపల ఇట్లా ప్రకాశించేటటువంటిది ఏదో దాని యందు మిక్కిలి ప్రీతి కొని ఉండటం, దాని యందు ప్రవర్తనాత్మకంగా ఉండటం, ఇది భారత. దీనికి అవకాశము భారతదేశం, భారతదేశం.
ఆ స్వరూపం ఏమి, తనలో ప్రకాశించేది ఏమి? దాన్ని ఒక్క పదంలో సచ్చిదానంద పదం. ఇది Hindudharma యొక్క సొత్తు కాదు, ఇది ఒక సత్యమైనటువంటిది. ప్రతి మానవుడికి, ప్రతి ప్రాణికి కూడా ఆచరణలో నిలుపుతున్నప్పటికీ కూడా గుర్తించలేనటువంటి పదం. గుర్తించాలని ఇప్పుడు మనకు సూచనాత్మకంగా ఉంటుంది. అంటే సచ్చిదానందం అంటే సత్ అంటే ఉండుట, ఉండుట అంటే ఏమిటో తాను చైతన్యంగా సమృద్ధిగా చైతన్యవంతం చేసుకోవటం అనేటటువంటిది సచ్చిదానంద స్వరూపం. భారతదేశం కూడా తనకు ఇటువంటి ఉన్న ఈ అవకాశాన్ని తాను ప్రీతిగా ప్రవర్తనాత్మకంగా అభ్యాసం చేసి తీసుకోవటం, అటువంటి అవకాశం ఇచ్చేది భారతదేశం. రామశబ్దం కూడా అంతాగే అట్లాగే రమ్ము క్రీడాయాం ధాతు, ఒక ధాతు అని అర్థం కాదు. చెప్పిన తర్వాత మనలో పోల్చుకుంటే మనకే అర్థమవుతుంది నిజం ఏదో అది నిజం అవుతుంది. రామునైనా సరే ఎవరినైనా సరే కొన్ని లక్షణాత్మకంగా Hindudharma లో చెప్పింది ఏ దేవతనైనా సరే ఆ లక్షణాలని తాను అభ్యాసం చేసి సాధన చేసి తనదిగా చేసుకోవటం అనేటటువంటిది భక్తి, సేవ. అందుకే అవి ఉన్నాయి. మరి అందుకే ఆలయం కూడా ఉంది. ఆలయం అంటే మరి రామ ఆలయం అన్నాం అనుకోండి, రామ అర్థం తెలుసుకొని రాముని ఎట్లా అభ్యాసం చేసి రామతత్వాన్ని అభ్యాసం చేసి తీసుకుంటామో అటు యోగ్యమై ఉన్నది. అది ఎట్లా యోగ్యమై ఉన్నదో తనకు తన వ్యవస్థ కూడా యోగ్యమై ఉన్నది. అందరూ అర్హులే, అందరూ అర్హులే, ప్రతి ప్రాణి అర్హులే. ఇంకా చెప్పుకోవాలంటే ప్రతి ప్రాణి దాని ప్రయోగంలోనే బ్రతుకుతూ గుర్తించలేకుండా ఉన్నది. కానీ గుర్తించి తీసుకోవటం ఎంతే కాబోదు. చేతకాని ఒక అర్హతని తెచ్చుకోవాలని ఇప్పుడు చెప్పడం లేదు. అది ఎట్లాగో అట్లాగే రామ ఆలయం అన్నప్పుడు కూడా ఆ తత్వాన్ని, రాముని యొక్క లక్షణాత్మకమైన తత్వాన్ని ఆస్మృతో లీయతే, తన స్మృతిలోకి లీనం చేసుకోవటం రామాలయం. ఇప్పుడు రామాలయానికి పోతే ఇది మనం చేస్తున్నామా, ఎంతవరకు చేస్తున్నాం అన్నది అక్కడ మన పక్షమైనటువంటి అంశం. మనం ఆలోచన చేసి యోగ్యంగా చేసుకోవటానికి ఉన్న పక్షం మనది.
భారతదేశంలో ఉన్న ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నామా అని కూడా ఆలోచించవలసిన విషయం. ఆ ప్రశ్న వేసుకుంటే అవాంతరాలు, అడ్డంకులు ఏమొస్తున్నాయో మనకు లోపల నుంచే తెలుస్తుంది. బయట ఏ చెప్పేది కాదు. సృష్టి అనేది బయట చెప్పేది కాదు. తనలో తన గురించి ప్రశ్న వేసుకుంటే అంత తనకు విజ్ఞానాత్మకంగా అవగాహన అవుతుంది. ఇప్పుడు మనం ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోవటానికి కారణం ఏమిటి అంటే, గొప్ప సంప్రదాయం, గొప్ప జ్ఞానమైనటువంటి వ్యవస్థ, బ్రతుకు, జీవితం మనకుండగా మనం పాశ్చాత్యుల్ని అనుకరణ చేస్తున్నాం. అక్కడ బుద్ధి ఉన్నప్పటికీ కూడా ఇదమిద్దమని గుర్తించలేకపోవటం ఉంటుంది. ఎందుకంటే మనిషి అంటూ ఉండగా, మనిషి సృష్టిలో ఒక అంశమై ఉండగా అక్కడ కూడా సచ్చిదానంద స్వరూపమే ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా గుర్తింపులో తేడా. ఈ గుర్తింపులో తేడాతో సంస్కారం భేదం వస్తుంది. సంస్కారం అంటే సంస్కరోతీతి సంస్కార, గుర్తించటాన్ని తాను అభ్యాసం చేసి తీసుకోవటం. సంస్కరోతి తన ప్రయత్నంతో తీసుకోవటం అనేటటువంటిది సంస్కారం. ఈ తీసుకోవటంలో చాలా తేడా ఉంటుంది మనుషుల్లో. ప్రవృత్తి, యాటిట్యూడ్స్ అనేటటువంటివి కూడా ఒకటి వస్తుంది. అది తన దోషం. ఆ తర్వాత బయట చుట్టంతా ఏముందో అది ఒకటి. తన సంస్కారంతో బయటని బావుకొని తినాలనేటటువంటిది సాధారణంగా ప్రాణులన్నింటికి ఉంటుంది. బయటిది బావు తినాలనుకుంటాడు ఎప్పుడో, లోపల ఉన్నటువంటి పూర్ణ స్వరూపాన్ని తాను గుర్తించలేడు. కనుక ఈ రోజున మనకు కావాల్సింది ఏమిటి అంటే, మనం తనను తాను ప్రశ్నించుకొని తరచి చూసుకోవటం చాలా కావాలి. మన జీవితం అంతా ఎట్లా వెళుతుందంటే బయటంతా వ్యాపారం, పరిగెత్తులు పరిగెత్తులు పరిగెత్తులు. ఎవరి కోసం పరిగెత్తున్నా? నా పెళ్ళాం పిల్లల కోసం, నా కోసం అన్నా. ఇప్పుడు కొంచెం ఆలోచించేయండి. నా కోసం అన్నప్పుడు తనను తాను సచ్చిదానంద స్వరూపంగా సృష్టి తనను రచించి ఇచ్చినప్పుడు, ఇప్పుడు నేను అదే అయినప్పుడు పెళ్ళాం అనే స్వరూపం కానీ, తండ్రి కానీ, తల్లి కానీ, కొడుకు కానీ, పిల్లలు కానీ, ఎవరు వాళ్ళు కూడా అదేగా.
ఈ మాట మనం గుర్తింపు తీసుకోవటం లేదు. వాళ్ళు అదే అన్నప్పుడు వాళ్ళతో మనం ఎటువంటి సంబంధం పెట్టుకోవాలి? సచ్చిదానంద స్వరూపంగా సంబంధం పెట్టుకోవాలి. అట్లా కాకుండా కేవలం లైంగికమైనటువంటి కామం కోసం, కామ ఆవేశం కోసం కానీ, లేక కామక్రోధ లోభ మోహ మద మత్సరముల కోసం కానీ, నా వాళ్ళు అనేటటువంటి వాత్సల్యం కోసం కానీ ఏం పెట్టుకున్నప్పటికీ కూడా ముందు తనను మోసం చేసుకుంటాడు, వాళ్ళను మోసం చేసుకుంటాడు. ఇట్లా మోసం చేసిన వాళ్ళని మోసం చేయటం వేరు, వాళ్ళని మోసం చేసుకుంటాడు. వాళ్ళు ఎందుకున్నారంటే తన ప్రయోగం తను దర్శనం చేసుకోవటం కోసం వాళ్ళు ఉన్నారు, తను దర్శింపచేయటం కోసం వాళ్ళు ఉన్నారని గుర్తించాలి. అప్పుడు వాళ్ళని ఆధ్యాత్మికంగా వృద్ధి పొందించేటట్టుగా, వాళ్ళని రామస్వరూపంగా, రామదేవాలయంగా వాళ్ళని నిలిపేటటువంటి అవకాశం ఉంటుంది. బయట విషయాల కోసం పాకుపడద్దు, పాకులాడద్దు, ఏడవద్దు, పోయిందని అవస్థపడద్దు. అట్లా లేకుండా బతకటం ఉంటుందా అంటే ఉంటుంది. ఇది అందరూ తెలుసుకుంటే అందరూ చేయొచ్చు. రవీంద్రనాథ్ ఠాగూర్ ఒకసారి చెప్పారు, తన్ను తాను సంస్కరించుకుంటే దేశమంతా సంస్కరింపబడుతుంది అని కొన్ని విషయాత్మకంగా చెప్పారు. కానీ కేవలం ఆధ్యాత్మికంగా తన్ను తాను సచ్చిదానంద స్వరూపంగా సంస్కరించుకుంటే అందరూ సంస్కరింపడతారు. ఇది తెలియాలి. ఇది తెలియటానికి కావలసినంత విజ్ఞానం మన Hindu సంస్కృతిలో చాలా ఉంది. తెలుసో తెలియక చాలామంది చెప్తుంటారు, పూర్తిగా అందుకోకుండా చెప్పుకుంటారు. అందుకోకుండా అంటే ఎట్లా ఉంటుందంటే, ఉదాహరణకి రామో విగ్రహవాన్ ధర్మ అన్నారనుకోండి. అప్పుడు త్రేతాయుగంలో ఉన్నటువంటి జరిగినటువంటి రామాయణ గ్రంథంలో అప్పుడు ఎవరో రాముడు ఉన్నాడు. ఆ రాముడు ధర్మానికి విగ్రహ స్వరూపం, చాలా పూర్ణుడు అని రాముని అన్నాం అనుకోండి. అప్పుడు రాముని దూరం పెట్టి పొగుడుతున్నాం. ఆ వాక్యంలో రామో విగ్రహవాన్ ధర్మ అంటే, ధర్మ అంటే ధారణాయ శక్యమితి ధర్మ, తన సచ్చిదానంద స్వరూపమును ధారణ చేసి నిలపటం అనేటటువంటిది ధర్మం. ధర్మాన్ని బయట పనుల్లోనూ క్రియల్లోనూ చెప్పకుండా ఇక్కడ చెప్పుకుంటే ఇక్కడ వర్తిస్తుంది, అక్కడ వర్తిస్తుంది. దాన్ని అట్లా ఆచరించి చూపించాడు. నరుడు నారాయణుడుగా ఎట్లా ప్రవర్తించగలడో రాముడు చేసి చూశాడు. మనం అందరం అది చేయగలం. అప్పుడు ధర్మం అవుతుంది, ధారణ అవుతుంది.
దానికి విశేషేణ గృహ్ణాతి, విశేషంగా గ్రహించిన స్వరూపంగా ప్రవర్తించాడు రాముడు కనుక రామో విగ్రహవాన్ ధర్మ. ఇప్పుడు ఈ అర్థాన్ని తనతో పోల్చి చెప్పుకోవటం వేరు. కేవలం ఎక్కడో రాముడు ఉన్నాడు, త్రేతాయుగంలో ఉన్నాడంటే త్రేతాయుగం అయిపోయింది. ఇక కొంతమంది రాముడు త్రేతాయుగంలో చచ్చిపోయినాడని కూడా చెప్తాడు, మరణించారని కూడా చెప్తారు. అవతారానికి మరణించాడనే పదం ఉండదు, చెప్పేస్తారు. అప్పుడు మనం అక్కడి దాకా వస్తూ వస్తూ దాని దాకా వస్తూ వస్తూ కూడా తన్ను మోసం చేసుకోవటం అవుతుందన్నమాట. అట్లా కాకుండా చక్కగా అర్థం చేసుకుంటూ ఏదైనా బయట మనం ప్రవర్తిస్తున్నామంటే ముందు తన దగ్గర ప్రవర్తించి బయట ప్రవర్తిస్తున్నాడు. ఈ మాట గుర్తించాలి. ఒక మనిషిని నీవు అన్నారంటే అక్కడ నీవు లేదు, అక్కడ ఎవరుంది? సచ్చిదానంద స్వరూపం ఉంది. మనం బాగా గుర్తించాలి. నీవు అనే ముందు అక్కడ సచ్చిదానంద స్వరూపం ఉంటే నీవు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? తన దగ్గర నుంచే వచ్చింది. ఎట్లా వచ్చింది? ఆ స్థానిక స్వరూపం ఏమిటంటే అక్కడ సచ్చిదానంద స్వరూపం గుర్తించనందువల్ల వచ్చింది. అట్లాగే బయట నుంచి ఏదో కోసుకోవాలి, తినాలని ఎట్లా అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు, ఎన్నెన్ని అనుకుంటున్నావు, అవన్నీ కూడా దోషబుద్ధిగా తన దగ్గర ఉండి తన్ను పీడించుకుంటుంది. కనుక మనం గుర్తించాల్సింది ఎట్లాగో దోషబుద్ధి తనది కాదు, నేను పూర్ణ స్వరూపం అని శాస్త్రం ఇస్తుంది. ఎట్లాగో నేను సచ్చిదానంద స్వరూపం. దోషబుద్ధితో బయట ప్రవర్తిస్తున్నా అది తప్పు, నేను పూర్ణ స్వరూపం, ఆ స్థానంలోనే పూర్ణ స్వరూపంగా నేనున్నాను అని వెంటనే పోల్చుకునేటట్టుగా చేస్తే సజీవంగా రాముడు రామాయణంలో ఎట్లా ప్రవర్తించాడో మనం చేయగలం. అదే ధారణగా నిలుపుకొని గుర్తించుకుంటూ ప్రవర్తించినటువంటిది రామస్వరూపం. ఎంతమంది ఎన్ని దగ్గర ఎన్ని చోట్ల మనం శ్రవణం చేసినప్పటికీ కూడా మనం గుర్తించవలసింది విషయం ఇది. తన్ను తాను సరిచూసుకుంటూ తరచి చూసుకుంటూ బయట ప్రవర్తిస్తే తాను విజ్ఞాన స్వరూపుడు అవుతాడు. అందరూ అట్లాగే తన తన చుట్టూ ఎంతమంది ఉన్నారో, ఎవరెవరు తనకు ఎదురు అయినారో, తటస్థపడ్డారో వాళ్ళందరూ కూడా అటువంటి వాళ్ళని గురించి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. పిల్లలకి అన్నం పెట్టాలని, అందరికీ తన వాళ్ళు లోకంలో బతకాలని మనం ఎట్లా అనుకుంటున్నాము, బాగానే ఉంది. కానీ దానికంటే ముందు ఆధ్యాత్మికంగా బతికేటట్టుగా చేసి తర్వాత అన్నం పెడతాం, తింటాం, ఎట్లా బతకాలో బతుకుతాం. కనుక చదువులు చదవటంలో కానీ, ఒక వ్యాపారము మరి పొట్టకోటికి ఏం ప్రయత్నం చేస్తున్నామో అక్కడ ముందు ప్రధానం ఏదో తెలుసుకోవాలి. చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. తినటానికి బ్రతుకుతున్నాడా, బ్రతకటానికి తింటున్నాడా, వ్యత్యాసం ఎట్లా ఉంటుందో అట్లాగే తాను సచ్చిదానంద స్వరూపం అనే దర్శనం కోసమని బ్రతుకుతున్నావా, లేక బయట దాన్ని కోసుకుని తిన్నందువల్ల నేను ఉంటా అని, అంటే తన తేజస్సు లేదు, బయట వల్లనే తేజస్సు అనుకుంటే అట్లా బతుకుతున్నాడా? ఈ తేడాన్ని గుర్తించుకుంటూ దర్శనం చేసిన రోజున రామాలయం 1000 సంవత్సరాలు కాదు, శాశ్వతంగా మనలోనే దర్శనంగా ఉంటుంది. ఆ రాముని మనం తెచ్చుకుందామా, మనం ఆ రాముని దగ్గరికి పోదామంటే ఆ రామ లేదు, ఈ లేదు. రెండింటికి విషయాత్మకంగా భేదం కాకుండా అనన్యమైనటువంటి స్వరూపంగా తీసుకున్నప్పుడే అది రామ ఆలయం అవుతుంది. ఆ స్మృతో ఆలయాన్ని స్మృతిలోకి తను లీనం చేసుకున్నటువంటి అవుతుంది. అటువంటి రామాలయాన్ని మనమందరం ఇప్పుడు నిర్మించుకోవాలి. ఆ రామాలయాన్ని ఆలంబనగా తీసుకోవచ్చు, కానీ నిర్మించుకోవాల్సింది తన దగ్గర అన్నటువంటి కర్తవ్యాన్ని గుర్తించి చేసుకోవాలి. ఓం తత్ సత్.